హలో అండి, welcome back to my channel. Video మొత్తం గురించి మాట్లాడే ముందు నేను మిమ్మల్ని ఒక రిక్వెస్ట్ కోరుతున్నాను. నా ఛానల్ ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, డీటెయిల్ మీకు అర్థమవుతుంది.
బిఫోర్ ఆఫ్టర్ ఎట్లా ఉందో.
మేము ఒక ఫ్లాట్ తీసుకున్నామండి. ఈ మేము కొన్నప్పుడు ఎలా ఉందో అది మీకు క్లియర్గా నేను చూపిస్తున్నాను. ఎక్కడెక్కడ ఏమేమి ఉంది, ఏ డోర్ ఉంది, ఎక్కడ ఏంటి మొత్తం క్లియర్గా మేము కొన్నప్పుడు ఇలానే ఉంది, ఇలానే మేము కొన్నామన్నమాట. సో తర్వాత మనకు అనుకూలంగా మనకి ఇష్టం వచ్చినట్లు, సో ఎక్కడ ఏది మనకి కంఫర్టబుల్లో ఇవన్నీ కూడా మేము చేంజ్ చేసాము. సో కొన్నప్పుడైతే ఇదండి, ఇది ఇక్కడ హాల్లో హాల్లో మొత్తం ఇచ్చారనమాట అలమర టైపు, అంటే ఏమంటారు దాన్ని, ఇది బాల్కనీ డోరు, కిచెన్ పక్కన బాల్కనీ డోరు, మొత్తం ఇది ఓపెన్ అనమాట. సో తర్వాత దీన్ని మేము ఎలా చేంజ్ చేసామో వీడియో మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది. హాల్లో హాల్లో అనమాట, ఈ కార్నర్లో వాష్ బేసిన్ ఇచ్చారనమాట. సో అది మాకు ఎందుకో మంచిగా అనిపించలేదు. ఇది మాస్టర్ బెడ్రూము. సో ఇది ఇట్లా ఉంది. సో దీన్ని మేము ఎలా చేంజ్ చేసాము, వాష్రూమ్ పక్కనే దాని ఎదురుగానే కొంచెం ఖాళీ ప్లేస్ వచ్చిందనమాట. సో దీన్ని మనం ఏం చేయొచ్చు అన్నట్టు ప్లాన్ చేసి దీన్ని కూడా మేము చేంజ్ చేసామన్నమాట. వాష్రూమ్స్ అయితే చాలా పెద్దగానే ఉన్నాయి, ఫ్రీగా ఉంది. ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట, చిల్డ్రన్స్ బెడ్రూము. ఇది కూడా ఓన్లీ సెల్ఫ్స్ మాత్రమే ఇచ్చారు. సో ఈ టైపులో ఉన్నది మేము కొన్నాము. ఇదండి మేము కొన్నప్పుడు ఇది పరిస్థితి. అయితే పూజ గది అంటాం కదా, అది మాకు కొంచెం అవసరం లేదన్నట్టు అనిపించి దాన్ని మేము చేంజ్ చేస్తున్నాం అన్నమాట. పూజ గదికి ఇక్కడ డోరు కనిపిస్తుంది కదా, ఆ డోరు మేము క్లోజ్ చేసి కిచెన్లో నుండి మేము దీన్ని మొత్తం పగలగొట్టడం జరిగింది. దీనిలో లోపలికి వెళ్ళటానికి, అక్కడ మనం ఏదన్నా పెట్టుకోవటానికి ఆ ప్లేస్ను యూజ్ చేసుకోవచ్చు అనమాట కిచెన్ కోసం. సో పూజ గదికి వీళ్ళు ఇచ్చిన డోర్ మేము క్లోజ్ చేసాము. దీన్ని మొత్తం పగలగొట్టి దీన్ని ఒక ఏమంటారు, ఇప్పుడు ఏదో ఒక కొత్త పేరు వచ్చింది, సో దాన్ని సెట్ చేస్తున్నాం అనమాట. సో ఇది పగలగొట్టాము. వాళ్ళు ఇచ్చిన తర్వాత మేము చేంజ్ చేసేది చూసారండి, పగలగొడితే ఎంత వచ్చిందో. ఇది మొత్తం ఇదంతా వేస్ట్, ఇదంతా పడేయాలి. అయితే ఒక విషయము, ఇలా మనకి ఏదైతే వేస్టేజ్ వచ్చిందో ఇది పడేయటానికి కూడా చాలా డబ్బులైనాయండి, చాలా ఖర్చు అయింది. మామూలుగా అయితే అలా పడేస్తాం, కానీ రోజులు అలా లేవు కదా ఇప్పుడు. ఏది ఎక్కడ పడేయకూడదు, ప్రతీదీ కూడా మనీతోనే లింకప్ అయినాయి. సో ఇక్కడ హాల్లో ఎంటర్ అయినామంటే ఈ టీవీ ఏరియా అనమాట. దీన్ని కూడా ఇక్కడ కూడా సెల్ఫ్ ఇచ్చారు కదా, సెల్ఫ్లు అవి కూడా పగలగొట్టేసామన్నమాట. సో పగలగొట్టిన తర్వాత మొత్తం అంతా సిమెంట్ ప్లాస్టింగ్ లాగా చేసేసి సెట్ చేస్తున్నారు. సో దీన్ని ఒక రూమ్ లాగా, ఒక ఏరియా లాగా మనం యూజ్ చేసుకోవచ్చు కిచెన్ కోసమని. సో అలా మేము చేసామన్నమాట.
టీవీ ఉన్న ఏరియా దగ్గర కూడా మేము పగలగొట్టేసాము. ఇదండి పని అయితే జరుగుతుంది. సో ఇది టీవీ దగ్గర ఉన్న ఏరియా పగలగొట్టారు. మళ్ళీ దానికి సిమెంట్ రాసి ఏదో అంటారు కదా లప్పమో ఏదో పెట్టేశారు. ఇది హాల్లో ఉన్న షెల్ఫ్లు అనమాట. ఇవి కూడా హాల్లోకి ఇచ్చేశారు. కిచెన్ ఇలా వచ్చేసింది చూడండి ప్లాట్ఫామ్ దగ్గర.
చూడనికి కాదు, యూట్యూబ్లో వేసుకొని.
సో అవి కూడా మేము కిచెన్లో కూడా కొన్ని చే మార్పులు చేర్పులు జరిగినాయి.
దానికోసమే అడిగింది మమ్మీ క్లిప్స్.
ఇది పూజ గది ఇలా చేంజ్ అయిపోయింది. ఏదైనా ప్రతిదీ కూడా మనీతో లింకప్ అండి. మనం ఎంత ఎక్కువ మనీ పెడితే మనకు అంతగా మంచిగా వస్తుంది రిజల్ట్. ఇది మాస్టర్ బెడ్రూమ్లో సెల్ఫ్లు పని స్టార్ట్ అయింది, వుడ్ వర్క్. మెల్లమెల్లగా మాకు వీలైనప్పుడల్లా మేము రావటము, చూడటము, ఎలా చేస్తున్నారు ఏంటి ఇవన్నీ చూసుకోవటం జరిగింది. ఇది ఇంత వుడ్ అనమాట. ఏమేమి ఏమన్నా వేస్ట్ అయిపోతున్నాయా, ఏదన్నా పాడు చేస్తున్నారా, ఏదో మేము అలా చూసుకుంటున్నాము. సో ఈ వుడ్ వర్క్ ఇదైతే నాలెడ్జ్ మాకు లేదు, కానీ ఎక్కడన్నా ఏమన్నా చెక్కలు కర్రలు ఇలా వేస్ట్ చేస్తున్నారేమో అన్నీ చూసుకుంటున్నాం అనమాట.
वो वीडियो नहीं
అప్పుడప్పుడు మనం వచ్చి చూసుకోవాలి, లేకపోతే ఈ పని వాళ్ళు ఏదేదో చేసేస్తారు కదా, అదనమాట. ఈ వుడ్ వర్క్ చేయించడం, ఇంటీరియర్ చేయించడం మాకైతే ఐడియా లేదండి, జీరో నాలెడ్జ్ మాకు. సో మా బ్రదర్ ఒకళ్ళు భరత్ అని, తనే మొత్తం ఇంటీరియర్ మొత్తం తనే చేయించాడు. పాపం చాలా హెల్ప్ చేశాడు మాకు. మాకైతే ఈ నాలెడ్జ్ ఏమీ లేదు. ఈ హాల్లో ఉన్న షెల్ఫ్లు కూడా మొత్తం ఏమంటారు స్టార్ట్ అయింది వర్క్. ఇక్కడ పని వాళ్ళు ఇక్కడే నైట్ అండ్ పగలు మొత్తం, నైట్ అండ్ డే మొత్తం ఇక్కడే ఉండి పని చేస్తున్నారు. వాళ్ళ బట్టలు అనమాట ఇక్కడ విండో దగ్గర ఆరేసుకున్నారు వాష్ చేసి, వాళ్ళు ఇక్కడే ఉంటున్నారు.
कैसा बनाते हैं पकवान?
ఇది మాస్టర్ బెడ్రూము. స్లైడింగ్ డోర్ లాగా పెట్టేశారు. రోజు కొంచెం రోజు కొంచెం అట్లా అవుతుంది. ఫాస్ట్గా ఏదో టూ త్రీ డేస్లో కంప్లీట్ అయ్యే వర్క్ కాదు కదండి. దాదాపు మనకి నియర్లీ టూ మంత్స్ వరకు పట్టింది ఈ వర్క్ కంప్లీట్ అయిపోవటానికి.
नहीं,
పైన కూడా షెల్ఫ్లకి పార్టీషన్ లాగా చేశారు, స్లైడింగ్ డోర్ అనమాట.
గట్టిగా నొక్కు.
మామూలుగా ఇలా ఓపెన్ డోర్లు అయితే ప్లేస్ మళ్ళీ ఆక్యుపై చేస్తుందని, దీనికైతే స్పేస్ బాగా కలిసి వచ్చిద్దని ఈ ఇప్పుడు ఈ రోజు ఇప్పుడు అందరు ఇలానే పెట్టుకుంటున్నారు, ప్లేస్ ఎక్కువ మనకి యూజ్ అవ్వాలి అని.
హ్మ్. ఇది విండో అనమాట. ఇక్కడ ఏదన్నా వర్క్ చేసుకోవటానికి మా హస్బెండ్‌కి ఇది. హ్మ్. మళ్ళీ కిచెన్‌లో ఈ ఫ్లా ఇది ఏదైతే మనకి ఫ్రంట్‌గా ఉందో ప్లాట్‌ఫామ్ లాగా దానికి కూడా వుడ్ కొట్టేసేసారు. కిచెన్‌లో కూడా కింద పార్టీషన్స్ అయిపోయాయి కబోర్డ్ వర్క్‌కి. మెల్లమెల్లగా చేస్తున్నారు. మేము కూడా వచ్చి అప్పుడప్పుడు అలా చూసుకుంటున్నాము.
తెలుగు వచ్చా నీకు?
మొత్తం భరతేనండి. చెప్పాను కదా మా బ్రదర్ అని ఒకళ్ళు. తనే మొత్తం డిజైనింగ్ దగ్గరుండి కార్పెంటర్ వర్క్ మొత్తం తనే చేయిస్తున్నాడు. హ్మ్. మాకైతే ఐడియా లేదు, నాలెడ్జ్ లేదు. ఇదనమాట. ఇది కనిపించే ఆయన కార్పెంటర్. మొత్తం ఈయనే చే చేస్తున్నాడు. భరత్ కాదు, కార్పెంటర్. హ్మ్. తను ఒక ఇద్దరిని హ్మ్, లేబర్‌ని పెట్టుకొని చేపిస్తున్నాడనమాట.
నేను
వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. అవుతుంది మెల్లిమెల్లిగా. మనం ఎంత అనుకున్నా అది అయ్యే టయానికే అవుతదండి. హ్మ్. అయితే ఈ పవర్ దానికోసం కూడా లైన్ అనేది వీళ్ళు సెట్ చేశారు. టీవీ దగ్గర ఉండాలి కాబట్టి. చూడండి ఎంత కచరా వచ్చేసిందో. ఇదంతా అమ్- బయటకు వెళ్ళాలంటే డబ్బుతోనేనండి. ఇది పడేయటానికి కూడా పైసలే అయినాయి మాకు. ఎన్ని పైసలైనాయో ఈ చెత్త అంతా, వేస్టేజ్ అంతా పడేయటానికి తీసుకెళ్ళి చాలా డబ్బులైనాయి దీనికే. ఈ హాల్లో ఈ సింక్ ఇది తీసేయాలనుకున్నాము. మాస్టర్ బెడ్రూమ్లో చూసారా ఎంత చిందరవందరగుందో.
సామాన్ అందరూ ఇక్కడ షిఫ్ట్ చేశారు.
మొత్తం వాళ్ళ సామాను, కార్పెంటర్కి సంబంధించిన సామాను ఇవన్నీ ఏమేమో చేస్తున్నారు. మేము కూడా ఏదో మాకు కుదిరినప్పుడు త్రీ డేస్కి ఒకసారి అలా మేము వస్తూ ఊరికే అలా జస్ట్ అలా చూసుకొని వెళ్తున్నాం. ఎంతవరకు అయింది, ఏంటి, ఏమేం చేస్తున్నారు అని అలా చూసుకుంటూ వెళ్తున్నాం అన్నమాట.
ఈ డ్రమ్ము పనికొచ్చింది బాగా.
ఇది చూసా, ఈ బాక్స్ అయితే భలే మంచిగా అనిపించిందండి. ఇది మొత్తం ఖాళీ అయిపోయిన తర్వాత దేనికైనా యూస్ అవుతుంది.
ఇక్కడ ఈ షాడో కనిపిస్తుంది.
ఫెవికాల్,
చాలా బందోబస్తులో ఉంది, సీల్డ్.
ఫెవికాల్ డబ్బా ఎన్ని లీటర్స్ ఉంటుందో ఇది మొత్తం. అన్నీ హోల్సేల్ నుండే కొనుక్కొచ్చారు. మేము వచ్చినప్పుడల్లా కొంచెం కొంచెం చేంజెస్ అనేవి కనపడుతున్నాయి. అంటే వర్క్ అవుతుందన్నమాట. ఇక్కడ చిల్డ్రన్స్ రూమ్లో వాళ్ళకి స్టడీ కోసమని స్టడీ టేబుల్, స్టడీ ర్యాక్లు ఇవన్నీ చేపిస్తున్నాము. అవన్నమాట ఇవన్నీ.
టీవీ దగ్గర.
అంతే చిల్డ్రన్స్ బెడ్రూము.
ఇది దీని మీద ఇవి ఇట్లా షెల్ఫ్‌లాగా వచ్చినాయి. ఎక్కడ పెడతారు ఇవి? ఎవరు ఏ పని చేస్తే దానిలో వాళ్ళు ప్రొఫెషనల్స్ కదండి. అందరూ అన్ని పనులు చేయలేరు. వీళ్ళు చేస్తుంటే వీళ్ళ మెషర్మెంట్స్ ఇవన్నీ చే చూస్తుంటే నాకు మంచిగా అనిపించింది. అవన్నీ మనకు రావు కదండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పనిలో మంచి ప్రొఫెషనల్స్ అనమాట. వాళ్ళకు వచ్చిన పని మనకు రాదు, మన పని వాళ్ళకి రాదు. చూసారా భగవంతుడు ఎలా చేశాడు? ఒక్కొక్కళ్ళని ఒక్కొక్క ఏమంటారు దానిలో మంచి ప్రావీణ్యత కలిగినట్టు చేశాడు భగవంతుడు. అందరూ అన్ని పనులు చేయలేరు. కిచెన్లో అప్పుడే పైన కబోర్డ్స్ పెట్టేసేసారు. ఈ కలర్ సెలెక్షను అంతా భరతేనండి. బ్రదర్ అని చెప్పాను కదా, భరతే మొత్తం. ఆ కలర్ సెలెక్షను మొత్తం అన్నీ తనే ఐడియాసే. నాకైతే ఫస్ట్లో అర్థం కాలేదు ఇదేంటి ఎంత తీసినా రావటం లేదు అని.
We'll keep that uh, extra thing around here. Need this one. I saw I showed you on Pinterest now.
We'll keep that here.
అది చిల్డ్రన్స్ బుక్స్ పెట్టుకోవటానికి ర్యాక్
ఇదేంటి మళ్ళీ? నా పేరు
హాల్లో అనమాట. హాల్లో ఇది ఈ కలర్ అయితే చాలా మంచిగా అనిపించిందండి.
ఎందుకు నువ్వు
ఒకలాంటి గ్రీనిష్ చాలా బాగుంది. ఇక్కడ మధ్యలో మిడిల్లో ఏరియా గ్లాస్ వస్తుంది అనమాట. ఇవన్నీ చేయించుకోకుండా ఇక్కడ నేను చెప్పాను కదా వాష్రూమ్ ఎదురుగా చాలా ప్లేస్ వచ్చిందని, సో ఆ ఏరియా ఇవన్నీ చేయించుకోకుండా ఇలా డైరెక్ట్గా కూడా వచ్చి ఉండొచ్చు. కానీ లైఫ్లో మళ్ళీ తర్వాత ఎప్పటికైనా చేయించాలి, ఎప్పటికైనా డస్ట్ కదా, అది ఎందు ఎందుకులే ఒకసారి చేయించుకొని వెళ్ళొచ్చులే అని
అయిపోయింది.
ఇక అన్నీ చేయించుకుందాం అన్నట్టు జరుగుతుంది వర్క్.
చీకటి.
ఈ టేబుల్ చూసారా, చదువుకోవటానికి, ల్యాప్టాప్ వర్క్ చేసుకోవటానికి, ఈవెన్ ఏమంటారు ఇస్త్రీ చేయటానికి కూడా, ప్రెస్సింగ్ కూడా పనికొచ్చిద్ది.
ఈ కింద
అట్లా మల్టీపర్పస్ టేబుల్ అనమాట.
కింద కూడా తిప్పినా.
ఆ, నేను మూవ్ అయితే తీయటం కాదు, నువ్వు మామూలుగా ఇట్లా ఒక్కసారి అనేసి. ఆ.
చేస్తున్నా వీడియో కోసం అని అప్లోడ్ చేస్తున్నా.
హాల్లో టీవీ ఏరియా ఇది.
మన ఇంట్లో బోల్డు చెత్త ఉంది.
ఏమేమో చూసారా ఎన్ని, మొత్తం త్రీ టైమ్స్ మేము ఈ వేస్టేజ్ అనేది పడేయటం మొత్తం ఫుల్. సో ఇక్కడ వీళ్ళ డిస్కషన్ ఏంటంటే పెయింటింగ్, అదే రెడ్ షర్ట్ వేసుకున్న ఆయన భరత్ అన్నమాట. పెయింటింగ్, కలర్ సెలక్షన్స్ ఇవన్నీ మాటలు నడుస్తున్నాయి.
వీడియోలో వస్తున్నావు. ఇవన్నీ ఇప్పుడు ఏంది మమ్మీ యూట్యూబ్లో వేస్తావా?
ఇక లాస్ట్కి వచ్చేసింది వర్క్ అనమాట. ఎండింగ్కి కొంచెం వర్క్ కూడా స్పీడ్గా అవుతుంది, ఎందుకంటే టైము మేము ఒక టైం పెట్టుకున్నాం కదా, ఇక అప్పటికే కంప్లీట్ అయిపోవాలని వర్క్ చాలా ఫాస్ట్గా అవుతుంది. అందుకే మొత్తం ఇంత చిందరవందరగా ఉంది ఇల్లంతా. ఎంత ఫాస్ట్గా చేద్దామనుకున్నా ఏదో ఒకటి పెండింగ్ ఉంటానే ఉంటుంది లాస్ట్ మినిట్ వరకు. మనకు కూడా ఒకలాంటి టెన్షన్ వస్తుంది. చిమ్నీ బిగిస్తున్నారు కిచెన్లో, ఇంకా ఇక టూ డేస్లో అయిపోవాలి ఇది మొత్తం. గృహప్రవేశానికి ముందు ఇక చాలా హెవీగా వీళ్ళిద్దరిని పెట్టేసి వర్క్ చేయించేస్తున్నాము. క్లీనింగు చాలా హెవీగా జరుగుతుంది. ఎలక్ట్రీషియన్ తను ఇంకెక్కడెక్కడ కనెక్షన్ ఇవ్వాలో మొత్తం అన్నీ చేంజ్ చేసాం కదా, ఇక అవన్నీ తన తన వర్క్ తను చేసుకుంటున్నాడు. కిచెన్లో చిమ్నీ పెట్టేవాళ్ళు వాళ్ళు పెడుతున్నారు. క్లీనింగ్ ఫుల్ ఏమంటారు హడావుడిగా జరుగుతుంది. రేపే గృహప్రవేశం అండి, రెడీ అయిపోయింది. చూసారా ఎలా ఉన్నది, ఎలా అయిపోయింది, బిఫోర్ ఆఫ్టర్. ఇది ఎంట్రన్స్ అండి. ఇట్లా అంతకుముందు ఎలా ఉంది వీడియో, ఇప్పుడు ఎలా ఉంది. హాల్లో ఇంత చేంజెస్ జరిగింది. ప్రొజెక్టర్ కూడా స్క్రీన్ పెట్టేసేసాము, మళ్ళీ తర్వాత పని లేకోకుండా. ఇది హాల్లో ఉన్న పిక్చర్. బిఫోర్ గుర్తుంది కదా. ఇక్కడ ఇది పూజ కదండి, ఎలా అయిపోయిందో చూసారా. ఇది ఇక్కడ పగలగొట్టాం కదా, ఇది కిచెన్లో కబోర్డ్స్ సూపర్ అంటే సూపర్ వచ్చినాయి, చాలా బాగా వచ్చింది. ఈ కలర్స్ మొత్తం సెలక్షన్ అంతా భరత్ అన్నది, అదే ఒక బ్రదర్ అన్నాను కదా, భరత్ది మొత్తం. ఈ కలర్స్ యూజ్ చేయటం వల్ల మనకంట కొంచెం ఎక్కువ స్పేస్ లాగా కనిపిస్తుందంట. డార్క్ కలర్లు వాడకూడదు, డార్క్ కలర్ అయితే ప్లేస్ కొంచెం మనకు తక్కువగా కంజెస్టెడ్గా అనిపిస్తుందని ఈ కలర్స్. ఏమోనండి మాకైతే తెలీదు, మాకు నాలెడ్జ్ కూడా లేదు. మిర్రర్స్ డిఫరెంట్గా ఉన్నాయి కదా, హ్యాండిల్స్ కూడా చాలా బాగుంది work. Master bedroom cupboards ready.
ఆ వాష్ ఏరియా ముందు ప్లేస్ చాలా వచ్చింది కదా, ఆ ఏరియా అన్నమాట ఇది. మిర్రర్ పెట్టుకున్నాము. బాత్ ఇక్కడే చేసేసి ఇక్కడే నిలబడి రెడీ అయిపోవచ్చు. డ్రెస్సింగ్ కూడా ఇక్కడే. చాలా బాగుంది మిర్రర్ ఇది. ఇది సూపర్ హైలైట్. ఒక children's room, study hall, study table లాగా వాళ్ళ బుక్స్ పెట్టుకోవటానికి కబోర్డ్. ఇది మల్టిపుల్ టేబుల్, మనం ఇస్త్రీ చేసుకోవచ్చు, ఏంటి వర్క్ చేసుకోవచ్చు, ఆన్లైన్ ఏదన్నా చేసుకోవచ్చు, ల్యాప్టాప్ పెట్టుకొని హోంవర్క్ చేసుకోవచ్చు, పిల్లలు నోట్స్ రాసుకోవచ్చు. అయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్లో నుండి మేము బయటకు వచ్చినప్పుడు వ్యూ ఇలా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఎంత మంచి గాలంటే దాని మా బిల్డింగ్ అపార్ట్మెంట్ పక్కనే ఒక స్కూలు. చూసారు ఎంత క్లియర్గా కనిపిస్తుందో, చాలా సందడిగా ఉంది ఈ వ్యూ. ఈ వ్యూ చాలా బాగుంది. ఇదండి మా ఇల్లు బిఫోర్ ఆఫ్టర్.